దశరథుడు. ఏమైనప్పటికీ నేను పెద్దవాడిని అయిపోయాను, చాలా ఆలస్యంగా కలిగిన సంతానం కదా ఆయనకి. ఎన్నాళ్ళు బ్రతుకంతయు వాచి కన్న ఈ పొత్తుల బిడ్డ అంటాడు. బ్రతుకంత వాచి కన్నట్ట రాముణ్ణి. అందుకే పెద్దవాడిని అయిపోయాను కనుకనే తొందరగా రాముణ్ణి కూడా పట్టాభిషేకం చేసి యవ్వరాజ్యంలో అభిషేకించితే అప్పుడు నేను తృప్తిగా ఉంటాను. వయసులో పెద్దవాడిని అయిపోయాను, కొన్ని అపశకునాలు కూడా కనబడుతున్నాయి, ఇంకా అట్టే కాలం ఉండేటట్టు లేను నేను అని మనస్సు కనిపించి, పైగా నేనేదో ప్రజలు కొత్తగా రాముణ్ణి తీసుకొచ్చి మీకు యవరాజు చేస్తున్నా చెప్పక్కర్లే, పేరుకిప్పుడు నేను రాజుని గాని ప్రజల దృష్టిలో వాళ్ళ హృదయానికి రాముడే రాజు. మత్తప్రియతరోలోకే పర్జన్యయవ వృష్టిమాన్. మేఘము ప్రజలందరికీ ఎలా ఇష్టమో రాముడు అందరికీ ఇష్టము. ఎంత అందమైన మాట చెప్పాడు చూడండి. మేఘం వస్తే అందరికీ ఇష్టమే, పంటలు పండితే బతుకు బాగుపడతాం. అలాగే రాముడు అంటే అంత ఇష్టం. అందుకు రాముడు నీలమేఘశ్యాముడే కాదు, మన బ్రతుకుల్ని చల్లబరిచేటువంటి దైవం కూడా. మొత్తం అయోధ్యవాసులు ఇలాగే అనుకుంటున్నారు. మత్తప్రియతరహ, గట్టిగా చెప్పాలంటే నాకంటే అందరికీ రాముడు అంటే నీ ఇష్టం. అంత మాత్రానికి దశరథుడు బాధపడ్డ ఆనందిస్తాడు. తనకంటే తన పుత్రుడు గొప్పవాడు కాబట్టి ఎవరికైనా ఇష్టమే. కొడుకు చేతిలో ఓడిపోవడం కంటే తండ్రికి ఇంకేం కావాలండి? తనకంటే గొప్పవాడైన పుత్రుడు. ఆనందిస్తూ మత్తశ్చ గుణవత్తరహ నిశ్చిత్య సచవై సార్ధం యువరాజం అమన్యత. ఎప్పుడైతే అతను యువరాజుగా చేయాలనుకున్నాడో వెంటనే ప్రధానమైన మంత్రులని, సామంతులని, పురప్రముఖుల్ని అనేక మందిని పిలిచి సమావేశం ఏర్పాటు చేశాడు. దీన్ని బట్టి అప్పటి పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ అంటే రాజకీయ పరిపాలనా వ్యవస్థ ఎలా ఉండేదో ఆలోచించండి. మొత్తం అందరినీ ప్రముఖుల్ని పిలిచి తన నిర్ణయాన్ని చెప్తున్నాడు. అంతేగాని ఏకపక్ష నిర్ణయం కాదు, నేను చెప్పాను అని కాకుండా మొత్తం అందరినీ కూర్చోబెట్టాడు. అయితే లోకక్షేమం కోసం మంచి నిర్ణయం పాలకపక్షం తీసుకుంటూ ఉంటే వాళ్ళకెక్కడ పేరు వస్తుందో అని అది ఆమోదం కాకుండా ప్రతిపక్షం అడ్డుకుంటున్న రోజుల్లో మనం ఉన్నాం. కానీ లోకక్షేమంకరమైన అన్ని అంశములు కూడా చక్కగా ఆమోదించగలిగేటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ అప్పుడున్నది. ఇది చెప్పేటప్పుడు ఇప్పటి వ్యవహారాల గురించి చెప్పకండి, అప్పుడువే చెప్పండి అని అనొద్దు. నేను వ్యక్తులను ఎవరిని విమర్శించట్లేదు. ఎంత గొప్ప దేశాన్ని వ్యవస్థ ఎలా అయిపోయింది, మన రామాయణం చదువుతూ ఉంటే ఎంత అద్భుతమైన రాజకీయ వ్యవస్థ కనబడుతుంది. అలాంటి వ్యవస్థ భారతదేశానికి రావాలి, మనం ప్రార్థన చేసుకుందాం ఇక్కడ. ఇప్పుడు తర్వాత అంశంలో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడుతున్నాడు. ఆత్మనశ్చ ప్రజానాంచ శ్రేయసే చ ప్రియేణ చ ప్రాప్తకాలేన ధర్మాత్మా భక్త్యా త్వరితవాన్ నృపః. వాల్మీకి అంత సూటిగా చెప్తున్నాడు చూడండి. తన క్షేమము ప్రజల క్షేమము దృష్టిలో పెట్టుకుని ఏ కాలంలో ఏది చెయ్యాలో తెలిసిన దశరథుడు ఆ సమయంలో త్వరపడి నిర్ణయాన్ని తీసుకున్నాడు. త్వర అంటే తొందరగా తీసుకున్నాడు. ఈ తొందరపాటు అజ్ఞానం చేత తీసుకోలే, తన శ్రేయస్సు ప్రజల శ్రేయస్సు సకాలంలో తీసుకోవలసిన నిర్ణయం కోసం ధర్మాత్ముడైన దశరథుడు నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకంటే జీర్ణస్యాస్య శరీరస్య విశ్రాంతమభిరోచయే, నా శరీరం జీర్ణమైంది, పెద్దవాడిని అయిపోయాను. ఇదం శరీరం కృష్ణస్య లోకస్య చరతాహితం, ఇంతకాలం ఈ శరీరాన్ని నా రాజధర్మానికై అంకితం చేశాను. అనుక్షణం నేను మా పూర్వీకులు ఏ మార్గంలో నడిచారో ఆ మార్గంలోనే వెళ్ళాను. మయా ప్యాచరితం పూర్వై పంథానమనుగచ్చత. నా పూర్వీకులు వెళ్ళిన మార్గంలోనే ధర్మబద్ధంగా రాజ్యపాలన చేశాను. ఏ క్షణం నా స్వార్థం కోసం కాకుండా ధర్మబద్ధమైన పాలనతో అనిద్రేణ నిద్రపోకుండా అంటే జాగరూకుణ్ణై పాలన చేశాను. ధర్మాన్ని తప్పలేదు, లోకక్షేమం కోసం యజ్ఞాలు చేశాను, పాలన చేశాను. ఇప్పుడు విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను, అలసిపోయాను. పరిశ్రాంతోస్మి లోకస్య గుర్వీం ధర్మధురం వహన్. ధర్మభారం వహించడం చాలా బరువైనది, అది వహించి వహించి అలసిపోయాను. మీరు అనుమతిస్తే నా పెద్ద కొడుకైన రాముణ్ణి యువరాజుగా నియమితం చేస్తాను. నాకు తెలిసిన మేరకు ముహూర్తం ఇదిగో రేపు పుష్యమి నక్షత్రం వస్తోంది, అప్పుడు కనబడుతుంది. కనుక యువరాజుగా పట్టాభిషేకం చేయదలుచుకున్నాను. నేను చెప్పిన మాట మీకు నచ్చినట్లు అనిపిస్తే మీ అనుమతిని చెప్పండి, నా కర్తవ్యాన్ని బోధించండి. ఎంత చక్కగా మాట్లాడాడో చూడండి ఇక్కడ. యదీదం మేను రూపార్థం మయా సాధు సుమంత్రితం భవంతో మే అనుమన్యంతాం. అనుమన్యంతాం అంటే మీరు అనుమతించి చెప్పండి. కథం వా కరవాణ్యహం, నేనేం చేయాలో ఇప్పుడు చెప్పండి అని చెప్పి, నాకు ప్రీతికరమైన విషయం అయినప్పటికీ మీ ప్రీతి అయిన భావన నాకు తెలియాలి అనగానే అందరూ ఒక్కసారి ఆనందంగా కరతాళ ధ్వనులు చేసి, నీ నిర్ణయం చాలా గొప్పగా ఉన్నది సుమా. మొత్తం సభలో ఉన్న వాళ్ళందరూ ఎలా ఆనందించారు అంటే, నిండు మబ్బు కురిసి జల్లులు పడుతూ ఉన్నప్పుడు నెమళ్ళు ఎలా పురులు విప్పి నాట్యాలు చేస్తాయో, దశరథ మహారాజు ఈ వార్త చెప్పిన వెంటనే మొత్తం ఆనందంగా అందరూ శభాష్ అని చెప్పి రాముడు రాజు కావాలి అని ఏకగ్రీవంగా ప్రకటించారు. అని నువ్వు ఇప్పటికి చాలా పెద్దవాడివైపోయావు, నువ్వు రాముణ్ణి పాలకుడుగా చెయ్యాలన్నది చాలా మంచి నిర్ణయం, మేమందరం దానికి ఆమోదిస్తున్నాం. మేమేమిటి, భూమంతా కోరుకుంటోంది రాముడు రాజు కావాలని. అకామయత మేదిని, భూమి కోరుకుంటుంది. భూమి ఏమిటి, సర్వలోకములు ఆయనే ప్రభువు అని నమస్కరిస్తాయి. అలాంటి ఆయన భూమిని పాలించడం గొప్పదే. అంటే వీళ్ళు ఆవేశం చెప్పినా నిజమేనండి ఇది. ఇక్కడ రాముడు ఒక భూమిని కాదు, చతుర్దశ భువనాల్ని పాలించడానికి అర్హుడు అన్నారు మొత్తం అక్కడ ఉన్నటువంటి రాజన్యులు. చతుర్దశ భువనాల్ని పాలించే అర్హుడు రాముడు అంటే అర్థం ఏంటి? సర్వలోకాలకి ప్రభు అయిన నారాయణుడే రాముడు అనే భావం వాళ్ళకి తెలియకుండానే పలికింది వాళ్ళ నోట. వెంటనే దశరథుడు సుమంత్రుని పంపించి రామచంద్రమూర్తిని సభలోకి తీసుకురా అని చెప్పాడు ఇక్కడ సభా సమక్షంలో. అప్పుడు రాములు వారిని తీసుకువెళ్ళడానికి వెళ్ళాడు సుమంత్రుడు. అప్పుడు రాజభవనములు ఎలా ఉన్నాయో తెలియాలి. ఏదో కోట కట్టుకుని రాములు వారికో గది, లక్ష్మణుడికో గది కాదు, ఎవరి భవనాలు వారివి. ఒకరి భవనంలోకి వెళ్ళేటప్పుడు ఎన్ని ప్రాకారాలు దాటి వెళ్ళాలి, వాళ్ళ పరివారములు, ఆ ప్రోటోకాల్ ఎంత ఉన్నదండి, రాచరిక వ్యవస్థ, పాలనా వ్యవస్థ. రాముడి భవనానికి వెళ్ళి ఇక్కడ తీసుకురా అని చెప్పారు. అప్పుడు సుమంత్రుడు వెళ్ళి ఆనందంతో రాముడు తీసుకొచ్చాడు. ఇక్కడ ఆ రాముడు ఎలా వస్తున్నాడో చూపిస్తున్నారు ఇక్కడ.
వస్తున్నప్పుడు ఆ రోజు రాముడు సభలోకి అడుగు పెడుతుంటే దశరథుడికి మురిపెం కలిగింది. ఇంకా రేపటి నుంచి రాజు అవుతాడు రాముడు. ఇంతవరకు ఎత్తుకుని ఆడుకున్నటువంటి పిల్లవాడు ఇప్పుడు రాజైపోతున్నాడు. తల్లిదండ్రులు ప్రతి వారికి కూడా ఇలాంటి ఒక అనుభూతి కలుగుతుందండి. పిల్లలు ప్రయోజకులై పెద్దవాళ్ళు అయిపోతుంటే దశరథుడికి కూడా అలాంటి ఒక అనుభూతి కలిగింది. ఆ రాముడు వస్తుంటే ఎత్తుకుని ముద్దు పెట్టుకోవాలనిపించిందిట. కానీ సభలో ఉన్నాడు, రాముడు కూడా పెద్దవాడయ్యాడు, మనస్సులోనే ముద్దు పెట్టుకున్నాడు. కానీ ఎందుకంటే తన చెప్పు కాలు రాముని చెప్పు కాల సరిపోవు వయసులో అన్నాడు. ఇక్కడ ఎంత అందమైన మాట అన్నారో చూడండి. ఇక్కడ విశ్వనాథ వారు చక్కగా చెప్పారు, ఇద్దరి వయస్సు సమానం కాదు, కానీ ఇద్దరి చెప్పుకాలు ఒకటిగా సరిపోయే వయస్సులో అని చెప్పారు ఇక్కడ. అంటే శరీరంతో అంత ఎదిగాడు ఆయన, ఎదిగిన పిల్లవాడు. ఆ రామచంద్రమూర్తి ఎలా వస్తున్నాడంటే సభలో కూర్చున్న వాళ్ళందరూ పెద్దవాళ్ళు. ఆ రావడమే చూడండి, ఆ ఎలాంటి ప్రవేశమో రామచంద్రమూర్తి. అక్కడ ద్వారం దగ్గర నుంచి ఇక్కడ సింహాసనం వరకు ఆ మధ్యలో అందరూ కూర్చున్నారు. ద్వారంలో ప్రవేశిస్తున్న రెండు చేతులు దోయిలించి తల వంచి వినయంగా తండ్రి వద్దకు వస్తున్నాడు. తిన్నగా అక్కడ తండ్రి కూర్చుని సింహాసనం వద్దకు వచ్చి తల వంచి నమస్కరించితే భుజాలు పట్టుకుని ఎత్తి అంజలించిన చేతిని పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు దశరథుడు. పక్కన సింహాసనంపై కూర్చోపెట్టి చూస్తున్నాడు మురిపెంగా. ఇదిగో ఇక్కడున్న వీళ్ళందరూ చెప్తున్న మాట ఏమిటంటే, నిన్ను రాజుగా చూడాలని వీళ్ళందరూ అనుకుంటున్నారు. మహర్షులు పెద్దలు నిర్ణయించిన ముహూర్తం రేపే ఉన్నది, కాబట్టి నువ్వు చక్కగా పాలన చెయ్యాలి. ఇప్పుడు వశిష్ఠులు వారు నీకు దీక్ష ఇస్తారు, నీ ఇంటికి నువ్వు వెళ్ళుండు. ఇప్పుడే నీకు కొన్ని విషయాలు చెప్తున్నాను, నువ్వు వినయవంతుడివే, కానీ రాజుగా నాకు బాధ్యత ఒకటి ఉంది, మరింత వినయంగా ఉండు. ఇది చాలా ముఖ్యము, వినయంగా ఉండు. రాజైన వాడు కామాన్ని క్రోధాన్ని రెండింటినీ జయించాలి. పాలకుడికి కానీ కోరిక ఉంటే ఆ కోరిక కోసం తన చేతిలో ఉన్న అధికారాన్ని సంపదని దుర్వినియోగం చేసుకుంటాడు. అందుకే రాజు అయిన వాడు కామాన్ని జయించాలి, క్రోధాన్ని జయించాలి. క్రోధాన్ని జయించకపోతే తన వ్యక్తిగత కక్షల కోసం తాను ప్రపంచ హితాన్ని మర్చిపోతాడు ఇక్కడ. అని కామక్రోధాలు జయించిన వాడే రాజు కావాలి సుమా. వ్యసనాల్ని జయించాలి రాజు అయిన వాడు. ఎన్ని బోధించాడు ఇక్కడ. ఇంకా చాలా రాజనీతిని బోధిస్తాడు. రామునికి తెలియవని కాదు, తండ్రిగా తన బాధ్యత చెప్పాలి ఇక్కడ. బాధ్యతలు చెప్పాలండి. పిల్లల్ని సుఖంగా పెంచాలని చాలామంది తాపత్రయపడుతున్నారు, కానీ పిల్లల్ని ధర్మంగా పెంచాలని తాపత్రయపడుతున్న తల్లిదండ్రులు కరువైపోతున్న రోజుల్లో ఉన్నాం. అవునా లేదండి? మీ పిల్లవాడికి ఏది అడిగితే అది ఇవ్వడానికి చాలా తాపత్రయపడుతున్నారు, సుఖంగా పెట్టాలి. రేపొద్దున కాసింత కష్టం వచ్చినా తట్టుకోలేని పరిస్థితుల్లో వెళ్ళిపోతాడు. కానీ పిల్లల్ని ధర్మంగా పెంచడం నేర్చుకోవాలి. ఎలాంటి కష్టాన్నైనా తట్టుకునేటట్టుగా కష్టాలు అలవాటు చేస్తూ పెంచాలి వాడిని. అప్పుడు వాడు సుశిక్షితుడై జీవితంలో ఏదొచ్చినా తట్టుకోగలిగిన వాడు అవుతాడు. పిల్లల్ని ఎలా తీర్చిదిద్దాలో దశరథుడి దగ్గర చేసుకోవాలి. ఎంత ప్రేమన్నా ఎంత చక్కగా చెప్తున్నాడు ఇక్కడ జ్ఞానాన్ని. ఈ విధంగా ఎప్పుడైతే చెప్పారో వెంటనే నమస్కారం చేసుకుని రామచంద్రమూర్తి తిన్నగా ముందు అమ్మ దగ్గరికి వెళ్ళాడు. కౌసల్యాదేవి ఉన్న భవనంలోకి వెళ్ళాడు తిన్నగా. చూడండి మర్యాద. తండ్రి చెప్పిన ఈ వార్త తల్లికి చెప్పాలి, కానీ ఇప్పటికే రాముడి మిత్రులు కొందరు తొందర తొందరగా వెళ్ళిపోయి అమ్మకి చెప్పేశారు, అంత వ్యాపింపజేశారు రాముడి మిత్రులు రాముడికి పట్టాభిషేకం అని.